హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలండి. పండగలప్పుడు చేసుకుంటూ ఉంటాం. నార్మల్గా స్నాక్స్ కింద ఇలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. ముందుగా వచ్చేసి నేను ఒక బేసన్లో శనగపిండి తీసుకున్నానండి. నేనైతే ఒక అర కేజీ శనగబ్యాళ్ళు, ఒక కేజీ బియ్యం యాడ్ చేసేసుకొని మెత్తగా మిల్లు వేయించుకొచ్చుకున్నానండి పిండిని. ఆ పిండిని బేసన్లో వేసేసుకొని ఒక 2 స్పూన్ల వాము, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. వాము వేసుకోవటం వల్ల అరుగుదల బాగుంటుంది, గ్యాస్ కూడా కొంచెం ఫామ్ అవ్వకుండా ఉంటుంది మనకి. తర్వాత వచ్చేసి వామ్ అనేది వామ్ ఫ్లేవర్ బాగుంటుందండి, జంతికల్లో కంపల్సరీ వేసుకోండి. తర్వాత 2 స్పూన్లు కారం యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి 2 స్పూన్ల బటర్, 1 స్పూన్ ఆయిల్ అండి, కరగబెట్టింది వేసుకున్నాను నేను. మీ దగ్గర డాల్డా ఉన్న డాల్డా అయినా వేసేసుకోవచ్చండి. బటర్ ప్లేస్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకోండి. అది కరగబెట్టి వేసుకోవటం వల్ల మన జంతికలు అనేది క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయండి. మొత్తం అదంతా పిండిలో కలిసే వరకు మిక్స్ చేసేసుకోండి డాల్డాని, అదే బటర్ కానీ ఏది ఉంటే అది. నేనైతే అలా ముద్ద అయ్యే వరకు బాగా కలుపుకున్నానండి. అలా ముద్ద అవుతే అప్పుడు అనేది దాంట్లో పిండిలో మొత్తం కలిసిపోయినట్టు అండి. బాగా కలిస్తేనే మనకి జంతికల గొట్టంలో మనకి అడ్డం పడకుండా బాగా ఒత్తుకోవచ్చండి మనము జంతికలు అనేవి. తర్వాత వచ్చేసి వాటర్లో 2 స్పూన్ల కల్లుప్పు యాడ్ చేసేసుకొని కరిగాక నేను వాటర్ పోసుకుంటూ పిండిని అనేది కలుపుకుంటూ ఉన్నానండి. మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోండి. ఇలాంటి పిండి వంటల్లో ఏంటంటే కల్లుప్పు యాడ్ చేయటం వల్ల బాగా టేస్ట్ బాగుంటుందండి. అలా వాటర్ పోసుకుంటూ అలా మెత్తగా కలుపుకున్నానండి. కొంచెం లూజ్ కాకుండా టైట్ కాకుండా అలా కారాలు ఒత్తుకునే విధంగా కలుపుకోండి. పైన ఒక తడి క్లాత్ వేసేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఒక 1 అవర్ తర్వాత తీసానండి. మీకు టైం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఎమ్మటైనా చేసేసుకోవచ్చండి. నానితే పిండి అనేది కొంచెం బాగుంటుంది అనేది నేను ఒక 1 అవర్ నానబెట్టేసుకున్నానండి తడి క్లాత్ వేసేసుకొని. తర్వాత అలా ముద్దలా చేసేసుకొని జంతికల గొట్టంలో వేసేసుకున్నానండి. జంతికల గొట్టంలో సరిపడినంత వేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందాక మనం జంతికల గొట్టంలో వేసి పెట్టుకున్నాం కదండి పిండిని, అదనేది ఒత్తుకుంటున్నాను జంతికల షేప్లో అలా రౌండ్గా చిన్నగా ఒత్తేసుకుంటున్నానండి. బాగుంటాయండి. మామూలుగా స్నాక్స్ కింద అయినా పెద్దలు ఎవరైనా కానీ మనం పప్పుచారు చేసుకుంటాం కాబట్టి అన్నంలో అలా వేసేసుకొని బాగా తింటామండి ఇష్టంగా. మేమైతే అలాగే తింటాము, టచింగ్ లాగా అలా వేసేసుకొని చక్రాలు అయితే ట్రై చేయండి అండి. అలా ఒత్తేసుకొని మొత్తం రెండు వైపులా కాల్చుకోండి చక్రాలని, జంతికలు అని కూడా అంటారు. అలా రెడ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా టర్న్ చేసేసుకొని బాగా ఉడికించుకోండి జంతికల్ని. ఉడికించిన జంతికల్ని పక్కన పెట్టేసుకున్నానండి. మన జంతికలు అయితే రెడీ అయిపోయాయి. బాగా క్రిస్పీగా అదిగోండి, తుంపుతుంటే చాలా క్రిస్పీగా బాగా ఉన్నాయండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని యజ్ఞేష్ రెసిపీస్ ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. Thanks for watching.